రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి తోటి రైతులకైతే. ఈరోజు ఈ వీడియోలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే బంగ్లాదేశ్ గురించి అయితే ఒక నిన్న న్యూస్ అయితే గత 3 రోజుల నుంచి వైరల్ అవుతున్నాయి అనమాట. దాని గురించి విశ్లేషణ ఇస్తామని నేను ఈ వీడియో అయితే తీయడం జరుగుతుందన్నమాట. ముందుగా నా ఛానల్ను ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే subscribe చేయండి, లైక్ చేయండి తోటి రైతులకైతే. అలాగే మీరు ఎక్కడి నుంచి వస్తున్నారో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు బంగ్లాదేశ్ ప్రధాని అయినటువంటి షేక్ హసీనా మన భారతదేశానికి రావడం జరిగింది. చూసుకున్నట్లయితే ఇది మన పక్కన దేశం కాబట్టి PM Narendra మోడీకి ఈమెకు సంబంధాలు అంటే ఆర్థికంగా కానీ, వాళ్ళ దేశంలో ఇబ్బందులు వచ్చినప్పుడు కానీ, మన దేశంలో ఇబ్బందులు వచ్చినప్పుడు కానీ వీళ్ళు చర్చించుకుంటారు అనమాట. ముఖ్యంగా షేక్ హసీనా మా రాజీనామా చేయడానికి గల కారణాలు, ఇప్పుడు దీని గురించి ఎందుకు విశ్లేషణిస్తున్నాను అనేది ఇప్పుడు చాలామందికి ఎందుకు ఇతను చేస్తున్నాను అనుకోవచ్చు మీరు. నేను ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఈ మిర్చి EXPORTS అనేది చైనా, బంగ్లాదేశ్, ఈ పాకిస్తాన్ కాస్త తక్కువ అంటే మన ఇండియా ఎక్కువ ఎక్స్పోర్ట్ చేస్తుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఖలీద్ జియా అనే వ్యక్తికి PM అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. నేషనల్ పార్టీ అనమాట అక్కడ బంగ్లాదేశ్లోన. ఈమె షేక్ హసీనా వచ్చేసి ఇంతకుముందు ఆర్థికంగా బలహీనంగా ఉన్న దేశాన్ని బలపరిచిందనమాట. ఈమె చేసిన సంస్కరణలు బాగున్నాయి కానీ ఇప్పుడున్న ప్రజా వ్యతిరేకత ఎందువల్ల వచ్చింది అంటే గిన ఇప్పుడు చాలామంది రిజర్వేషన్లతో చాలామంది ఇబ్బందికి గురవుతున్నారు అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అక్కడున్న ఆర్మీ చేతుల్లోకి వెళ్ళిపోయింది, నిన్న సాయంత్రానికి వెళ్ళిపోయిందనమాట. ఎందుకు అంటే అక్కడున్న ఈ వ్యతిరేకస్తులు అంటే చాలామంది షూట్ అండ్ హెడ్స్ ఆర్డర్స్ వచ్చినా కూడా చాలామంది ఉద్యోగస్తులు అంతా బయటకు వచ్చేసినారు. చాలామంది 150 నుంచి 250 మంది అయితే నిన్న కాల్పుల్లో మృతి చెందినారనమాట. ఇది ఎందుకు జరిగిందంటే రిజర్వేషన్ అనేది 30%కి పెంచేసింది ఈమె. అది వచ్చేసి తన సొంత పార్టీ వాళ్ళకే పెంచినట్లుగా వాళ్ళు గమనించి చాలామంది ఈ రోడ్లపైకి వచ్చి నిరసనలు అయితే వ్యక్తం చేయడం జరిగింది. నిన్న మెయిన్గా సుప్రీంకోర్టులో తీర్పు అనేది రావడం జరిగిందనమాట. ఆ తీర్పు వచ్చినాక వీళ్ళకి అనుగుణంగా రాలేదు. ఎందుకంటే అక్కడ చూసుకున్నట్లయితే వాళ్ళకు 5% అంటే ఆర్మీకి 5%, నిరుద్యోగులకు 5% ఇట్లా పెంచుకుంటూ వచ్చినారనమాట. అది ఇంతకుముందు బాగుండే ఒక్కటేసారి 30%కి పెంచేసింది ఈమె. అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే నిరుద్యోగులు చాలా మంది అక్కడ ఉండడం జరిగింది. ఆర్థికంగా బలహీనంగా ఉందన్నమాట ఇప్పటికి కానీ. గత వారం 15 రోజుల నుంచి ఇదే సంక్షోభం అయితే నెలకొంది. కానీ చాలామంది వార్తల్లో చెప్తున్నారు మనం చూసుకున్నట్లయితే. అయినా ఇక్కడున్న పరిస్థితుల్లో అక్కడ ఏదైనా కానీ ఎక్స్పోర్ట్ చేసుకోవాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది అనమాట. ఇప్పుడున్న ఖలీద్ జియా అనే వ్యక్తి గిన వస్తే గిన మనకు ఇండియాకి చాలా ఇబ్బందికి గురవుతారనమాట. ఎందుకంటే ఏదన్నా సరుకులు మనం తీసుకొని పోవడానికి కానీ తీసుకురావడానికి కానీ చాలా ఇబ్బందికి గురవుతారనమాట. ఎందుకంటే ఈ మన ఇండియాకి వాళ్ళకి సంబంధాలు అయితే బాగున్నాయి. పక్కన దేశము మెయిన్ వచ్చేసి chilli అనేది ఎక్స్పోర్ట్ చేస్తుందన్నమాట. ఎందుకంటే అది కూడా చైనాకైతే బాగా చేస్తున్నా. ఇప్పుడు ఇండియా మాట కూడా బాగా విని ఎక్స్పోర్ట్ చేయడానికి కూడా అవకాశం అయితే బాగుండే. ఇప్పుడు ఖలీద్ జియా అనే వ్యక్తి పక్కా చైనా పాకిస్తాన్కి ఫేవర్ మనిషి అనమాట. ఎందుకంటే ఇంతకుముందు ఉన్నతనికి ఇతనికి తేడా ఏమిటంటే ఆయన చాలా పాకిస్తాన్ వైపు ఎక్కువగా చూస్తున్నాడు. ఇది ఎందుకు అంటే నాకు తెలిసి నిన్న ఇన్ఫర్మేషన్ ఎందుకు రావడం జరిగిందంటే ఈ తేజ రకాలు, ఈ మిర్చి రకాలు ఒకటే కాదు, ప్రతి ఒక్కటి అంటే మనకు ఇంపోర్టు ఎక్స్పోర్టు చాలా మెయిన్ అనమాట. ఆ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వల్ల ఈ విషయంలో వాళ్ళు ఏమి చెప్పలేకపోతున్నారు అనమాట. ఇదింత ఆర్థిక సంక్షోభం అంతా పోయి ఇప్పుడు కాల్పులు ఇవన్నీ సద్దుమణిగి మళ్ళీ రీఓపెనింగ్ కావాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వ ఆస్తులన్నీ ధ్వంసమైనాయి అనమాట. నిన్న చూసుకున్నట్లయితే ఈ ప్రస్తుతం ఉన్న PM అంటే షేక్ హసీనా మన ఇండియాలో దాక్కుందని ఇండియా వైపు కూడా బలగాలు అయితే పంపిస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే ఆమెను పట్టుకొని కాల్ చేయాలన్న స్థితిలోకి వచ్చేసినారనమాట. ఎందుకు అంటే వాళ్ళకున్న రిజర్వేషన్లు ఇబ్బంది అనమాట. ఇప్పుడు రిజర్వేషన్ అనేది మెయిన్ ప్రాపర్టీ అయిపోయింది. ఎందుకంటే ఎక్కడ పని చేయలేని వ్యక్తులు, చదువుకున్న వ్యక్తులు అంతా చాలామంది గబ్బు పట్టినారనమాట. ఇప్పుడున్న పరిస్థితుల్లో 70% వాళ్ళకే ఉంటే 30%లో కూడా అసలుకి లేని పరిస్థితి అనమాట. ఎందుకంటే రిజర్వేషన్ అనేది కొంతమందికే ఉంటుందన్నమాట. ఇంతకుముందు ఎస్టీ, ఎస్సీ వర్గాలకు వచ్చినాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ కావాలన్న కోరుకోవడం, అందులో వచ్చేసి చాలామంది ఇదే రిజర్వేషన్ మీదే ఆధారపడినారనమాట. ఎందుకంటే 100 మార్కులతో పాస్ అయిన వ్యక్తి కంటే 50 మార్కులు తెచ్చుకున్న వ్యక్తికే ఇప్పుడు ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్క దేశంలో కూడా, ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా, ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఇదే కొనసాగుతుందన్నమాట. ఇది ఎందుకు అంటే వర్గీకరణ అనేది స్టార్ట్ అయినప్పటి నుంచి ఇదే సమస్యలే లేవనెత్తుతున్నాయన్నమాట. ఎందుకంటే ఆర్థికంగా ప్రజాస్వామ్య దేశంలో మనము ఉన్నాము, దానికి తగినట్లుగానే అందరూ చదువుకుంటున్నారు, అందరికీ సమాన హక్కులు కల్పించాలని కోరుకుంటున్నాం అనమాట. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ ఇబ్బందుల్లో ప్రతి ఒక్కరు, ఇది మన దేశానికే కాదు ప్రతి ఒక్క దేశానికి ఇది చాలా వర్తిస్తుంది అనమాట. ఇప్పుడు కూడా మన ఇండియాలో చాలామంది నిరుద్యోగులు చాలామంది ఏర్పడుతున్నారు. ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా ఇప్పుడు ఉచితాలకే ఏర్పడినారనమాట. ప్రతి ఒక్కటి ఉచితాలు ఇస్తే మనకు పని చేస్తారన్న భ్రమలో బతికినారనమాట. ఇప్పుడు చాలా మంది రాజకీయ నాయకులు కూడా ఏం చేస్తున్నారంటే ఫస్ట్ వాళ్ళకు ఉచితాలు ఇచ్చినట్లయితే మనకు ఓట్లు వేస్తారు. ఓట్లు వేసిన తర్వాత అయితే మనం వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు. మనకు <clears throat> సోమరిపోతులు చేయడానికే ఇలాంటి పథకాలు అయితే నేర్పిస్తున్నారు అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు నిరుద్యోగులు చాలా మటుకు 50కి 50% అయితే రావడం జరిగింది. ఎందుకంటే మన దేశంలో కూడా ఇది లేవనెత్తుతుందేమో అన్న సంక్షోభం అయితే ఏర్పడుతుందన్నమాట. చాలా మందికి ఇది తెలిసే ఎవరు చెప్పలేకపోతున్నారు. కానీ ఇప్పుడు రిజర్వేషన్లు అనేవి కొద్దిపాటిగా అయితే ఉండాలి. కానీ ప్రతి ఒక్క దాంట్లో రిజర్వేషన్ అంటే చదువుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అంటే వాడు ఉన్నోడు కానీ లేనోడు కానీ వాడు చదువు కన్నా న్యాయం చేసే ఉద్యోగాలు ఎక్కడా లేవు. మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ఇండియాలో ఎక్కడ చూసుకున్నా కూడా, మన రాష్ట్రాల్లో కూడా, తెలుగు, ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాల్లో కూడా ఎక్కడ మనకు రిజర్వేషన్ తప్పునిచ్చి ఎక్కడన్నా కానీ ప్రభుత్వాలు ఉద్యోగాలు వస్తున్నాయి. కానీ మిగతా చదువుకున్న వాళ్ళంతా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అంటే పెద్ద పెద్ద నగరాలకైతే వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు ఆంధ్ర, తెలంగాణలో ఉన్న నగరాలకైతే చాలామంది వెళ్ళడం జరుగుతుంది అన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే బెంగళూరు, హైదరాబాద్లోనే చాలామంది అయితే జాబర్స్ ఉన్నారు. వీళ్ళంతా ఎందుకు అక్కడికే వెళ్తున్నారంటే లాస్ట్కి మనము తినే తిండి కన్నా న్యాయం చేయాలని ఇంట్లో తల్లిదండ్రుల బాధలు పడలేక చాలామంది ఇబ్బందికి గురయ్యి 10కి 15 వేలకే అక్కడ చేయడం జరుగుతుందన్నమాట. వాళ్ళు మైండ్లో ఉండేది 50 నుంచి 60 వేల <clears throat> నెలకు సంపాదన, ప్యాకేజ్ వచ్చేసి 10 నుంచి 12 లక్షల ప్యాకేజ్. ఇప్పుడు వాళ్ళు అనుకున్న దానికంటే చాలా అంటే 4 లక్షల ప్యాకేజ్, 3 లక్షల ప్యాకేజ్తోనే వెళ్ళిపోతున్నారు. చాలామంది అక్కడున్న రెంట్లు కట్టలేక చాలామంది తిరిగి వచ్చేస్తున్నారు అనమాట. ఇది ఎందుకు రైతుగా నేనెందుకు చెప్తున్నా అంటే అందరికీ గురించి ఆలోచన చేయాలి. ఎవరిదన్నా పనే, మనది రైతు పనే, వాళ్ళది అదే పని అనమాట. డబ్బులు ఇప్పుడు అధికంగా వెచ్చించి ప్రతి ఒక్కరూ చదువు పైన ఆధారపడినారు కాబట్టి దీని గురించి చర్చించాల్సిందే అనమాట. చాలామంది ఏమన్నా అనుకోండి, నాకు తెలిసిందైతే నేను చెప్తున్నాను అనమాట. చాలామంది ఈ ఉద్యోగాలు అందరికీ రాలేకపోవచ్చు. మనం స్వయం ఉపాధి అంటే సొంతంగా వ్యాపారాలు చేసుకునే మన పిల్లలన్నా బాగుపడాలన్న ఆలోచనతో చాలామంది ఈ పని అయితే అంటే బెంగళూరు, హైదరాబాదు, ఇలా విజయవాడ చాలామంది అయితే వెళ్ళిపోతున్నారు అనమాట. ఎందుకంటే ఇక్కడ కూడా మా సైడ్ అయితే వర్షాలు కూడా లేవు, చాలామంది వలసలు కూడా వెళ్ళిపోతున్నారు. ఇంతవరకు అయింది అసలు విత్తనం అనేది స్టార్ట్ కాలేదు. ఏదో బోర్ల కింద అయితే వ్యవసాయం చేస్తున్నాం. ఇప్పుడు కాలువకు నీళ్ళు వచ్చినా మిర్చి మీద చాలామంది ఆధారపడిండ్రు యువకులు. ఇప్పుడు వాళ్ళకు కూడా 30% అయితే ఎక్కడ ఉద్యోగాలు, 30%లో కూడా ఉద్యోగాలు లేవన్నమాట. 70% అయితే ఇప్పటికే లేవు. చాలామంది చదువుకొని ఈ వ్యవసాయం వైపు మళ్ళినారు. వ్యవసాయంలో కూడా చాలామంది ఇబ్బందులకే గురవుతున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు బంగ్లాదేశ్లో ఆర్థిక సంక్షోభం అయితే ఏర్పడి ఇప్పుడు వాళ్ళు ఉద్యోగాలు కావాలని తిరుగుతున్నారు కదా, మన దేశంలో కూడా అలానే స్టార్ట్ అవ్వచ్చు. ఎందుకంటే చాలామంది నిరుద్యోగులతోనే చాలామంది బాధపడుతున్నారు అనమాట. ఎందుకంటే ఇంతకుముందు చదువు అంటే ఒక ఏదో పార్ట్ ఆఫ్ అట్లా చదివిస్తుండ్రు, పోతుండ్రు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ చదువులపైన అధికంగా వెచ్చిస్తున్నారన్నమాట. ఎవరికో వచ్చిన వాళ్ళకే ఉద్యోగాలు, లేకుంటే లేదన్నట్లు ఉందన్నమాట. చాలా కష్టపడి చదివితే కష్టమైపోయింది. ఇప్పుడున్న పంటల్లోన ఇప్పుడున్న రైతులు చదివేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఖర్చుతో కూడుకున్న పని అయినా వాళ్ళ ఆస్తులు అమ్మి కానీ చదివిస్తున్నారు. అయినా పిల్లలకు ఉద్యోగాలు అనేటివి లేవన్నమాట. సరైన వ్యవస్థ అయితే లేదు మనకు. ఎందుకంటే ఈ వ్యవస్థ గురించి ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఇప్పుడున్న జనరేషన్లోన కొద్దో గొప్ప 20 నుంచి 30 వేలన నెలకు శాలరీ ఉండి పిల్లలు భవిష్యత్తు కన్నా బాగుంటుందని కోరుకుంటున్నాను అనమాట. ఉంటాను మరి, మరొక వీడియోతో మీ అర్జున్. ఇది chilli గురించి అయితే ఎస్పెషల్లీ అయితే కాదు, ఎందుకంటే ఇది మన దేశానికి సంబంధించింది కాబట్టి మనం మాట్లాడుతున్నాం అనమాట. ఇప్పుడు కూడా మన కేంద్ర బలగాలు కూడా మన దేశం చుట్టూ కంచెకి ఏర్పాటు చేసినారు కదా, వాళ్ళంతా రెడీలోనే ఉన్నారనమాట. వాళ్ళందరికీ, మన జవాన్లందరికీ కూడా జోహార్లు. ఎందుకంటే మనము ఈరోజు రైతు ఎంత కష్టపడుతున్నాడో అంతకీ వాళ్ళు ఎక్కువగానే కష్టపడుతున్నారు. సైన్యంలో కూడా వాళ్ళు ప్రాణాలు విడిచి మనకు ప్రాణాన్ని దానం చేస్తున్నారన్నమాట. ఉంటాను మరి, మరొక వీడియోతో. జై జవాన్, జై కిసాన్.